జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, ఈ వీడియోలో ఉండే ప్రత్యేకత ఏమంటే, ఆషాఢ మాసం అని చాలామంది అంటారు కదా, అది ఆషాఢ మాసం ఎందుకు వచ్చింది, ఎట్లొచ్చింది, దాని దాని విధానం ఏమి, నాకు తెలిసినంత వరకు నేను తెలియజేస్తా స్వామి ఈ విషయం. మొదట ఏమంటే, ఇప్పుడు భూ భూలోకంలో ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏమి, వాళ్ళ ఆలోచన విధానం ఏమి, దేవుని పైన ఏమన్నా శ్రద్ధ ఉందా, పాపము పుణ్యము ఇటువంటివి పాటిస్తున్నారా లేదా ఒకే రకంలో ఉన్నారా, అది మంచి పద్ధతిలో ఉండారా చెడ్డ పద్ధతిలో ఉన్నారా అని శ్రీకృష్ణుడు నారదుడు వీళ్ళిద్దరు దేవాండ్లు భూమిపైకి వస్తారు. ఒక వారం రోజులు అంతా చూసి ఇదంతా కనుక్కొని దీని పరిస్థితి ఏమి, జనాల్లో ఉండే మార్పులేమి, లేకుంటే ఏదన్నా ఇట్లే ఉంట ఉంటుందా, లేకుంటే దీనికోసం ఏమన్నా ఇంకొక అవతారం ఎత్తాల్సి వస్తుందా అనేసి ఆ మహానుభావుళ్ళు ఇద్దరు కిందికి వస్తారు. శ్రీకృష్ణుడు నారదుడు వచ్చేసి పద్దెనిమిది నుంచి సాయంకాలం రాత్రి వరకు తిరుగుతారు. అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత వాళ్ళకి నైట్ అయిపోతుంది, రాత్రి అయిపోతుంది. రాత్రి అయిపోయినాక ఇంకా వచ్చిన తర్వాత వారం రోజులు వాళ్ళు ఉండాల. వారం రోజులు ఉండాల్సినప్పుడు ఏం చేస్తారంటే, సరే ఇక్కడ ఏదో ఒక సత్రంలాగా ఉంది, భూమిపైకి వచ్చిన తర్వాత ఇంక అన్నీ ఇక్కడ ఉండేటివి వాళ్ళు ఇది చేసుకోవాల్సిందే కదా, అట్లే భూ సత్రంలాగా ఉంది ఈడ పండుకుందాము అనేసి వాళ్ళు పండుకోనేకపోతారు. పండుకోనేకపోతే పనుకుంటేనే ఈ దోమలు ఉన్నాయి కదా, దాన్ని గుంగరీగులు అంటారు, దోమలు అంటారు. ఇవి గుయ్యి అని చెవుల దగ్గరకు వచ్చి అరుస్తా అంటే కరుస్తూ ఉంటాయి. ఏమి ఇట్లా ఇట్లా పని అయిపోయా, నిద్ర లేకోకుండా చేస్తాండయ్యా ఇవి అనేసి ఇంకా దీనికి ఏదో ఒక పరిష్కారము ఎదకాల అని చెప్పేసి నారదుడు దోమలతో, మీరు ఇంత మంచి సంగీతం ఊదుతా అన్నారు, మీకు ఇంత మంచి సంగీతం వస్తుంది, ఇంత సంగీతం ఉందని ఎవరికి తెలీదు, ఇంత బాగా మీరు ఒక సంగీతాన్ని ఇంత తెలిసిన వాళ్ళు, మీరు ఇంత విలువుండే సంగీతం ఉండేవాళ్ళు, మీరు ఇట్లా భూమి పైన ఉన్నారా, మీరు మా లోకంలో ఇంటే మీకు ఎంతో ఒక సన్మానాలు చేసి మీకు యాడ పెట్టుకోవాలి ఆడ పెట్టుకొని మీతో తల మీద కూడా పెట్టుకుంటా అండ్రి మా దేవులోకంలో. ఇక్కడ మీరు ఇంత సంగీతం ఉండి మీరు ఏంది ఇట్లుండారు, మాకే అర్థం కాలేదు అని బ్రహ్మదేవుడు అంటాడు. స్వామి, మా సంగీతం అంత విలువైందా మా సంగీతము, మాకు కూడా తెలీదు ఇంత విలువైన సంగీతం అని, మీరు వచ్చిన తర్వాత తెలిసిండేది. అంటే మా సంగీతము ఈ ఈ లోకం కాక ఆ లోకంలో కూడా మా సంగీతంకి అంత విలువ ఉందంటే దీని గురించి మేము కొంచెం ఆలోచిస్తే మేము చాలా గొప్ప మేధావులే, మేము మాకు అంత శక్తి ఉందని, అంత సంగీతంలో మాకు అంత పేరుందని మాకు తెలీదు అని దోమలు ఆలోచిస్తాయి. ఆలోచించేసి తర్వాత అవన్నీ కలిసి మాట్లాడుకుంటాయి. మాట్లాడుకొని ఏం వీళ్ళు ఇట్లా చెప్తున్నారు అంటే, అవును మన సంగీతం గురించి మనకే తెలియదు, కొంచెం ఆలోచన చేసుకుందాం, ఇది మనము ఈ లెక్కలో పోతే మనం పై లోకంలో కూడా మన సంగీతం ఏమి మన ఇదేమి చూపిద్దాము అని చెప్పేసి తర్వాత ఎట్లా చేయాలా అంటే, మీరు కావాలంటే అటుకి పోయేసి రాండి, మీరు అటుకి పోయేసి రాండి, మీరు పోయొచ్చిన తర్వాత బ్రహ్మ బ్రహ్మదేవుని దగ్గరికి పోయేసి రాండి అంటే సరే అని చెప్పేసి ఇట్లా వాళ్ళు చెప్పేసి వాళ్ళు ఏదో తప్పించుకొనేసి వాళ్ళు వారం రోజులు వాళ్ళంతా ఇది చేసుకొని గడుపుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక వాళ్ళు పోయినారు కదా, మేము పోయి మాట్లాడదాము, సరిపోతే మా పాపనిచ్చి బ్రహ్మదేవుని కూ బ్రహ్మదేవుని కూతురికి మా కొడుకునిచ్చి పెండ్లి చేసుకుంటాము అనేసి పోతాయి, పైకి పోతాయి. పైకి పోయి ఫస్ట్ సంగీతం గురించి మాట్లాడి సంగీతంలో ఏం ఏం ఇట్లా మీరేం వచ్చిండారు అంటే, ఇట్లా జరిగింది పరిస్థితి, ఇట్లా నారదుడు కృష్ణుడు వచ్చింటే ఆ రోజు ఈ సం మా సంగీతం గురించి విని వాళ్ళు చాలా సంతోషపడినారు, విపరీతమైన సంతోషపడినారు. ఆ సంతోషంకి అద్దే లేకోకుండా సంతోషపడినారు. దానికోసం ఆ సంగీతం విలువ మా విలువ ఏమో తెలిపియాలని చెప్పేసి మేము వచ్చిన్నాము అంటే, మీరు అంత సంగీత విద్వాంసులు అంటే, మాకున్న సంగీతం చాలా ఎక్కువ అంటే, మరి ఒకసారి మీ సంగీతాన్ని ప్రారంభించండి అంటే గుయ్యి అని అన్నీ అరుచుకొని విపరీతంగా అరుచుకొని వేసేసి ఇచ్చేస్తాయన్నమాట. ఆ బ్రహ్మదేవుడు వీళ్ళంతా చూసి నవ్వి, వా ఊ నిజమే, మీకు ఇంత మంచి సంగీతం ఉందనేది మాకే తెలియదు, ఎట్లెట్లో కనీసము తెలిసింది నారదుడు కదా మీకు చెప్పిండేది అంటే, అవుంట నారదుడే అంటే, నారద ఎట్లా పని చేసిండవు పన్ను, మళ్ళీ ఇంకొక సమస్య తెచ్చిండవు నువ్వు, పోయినాడు ఊరికే రాకోకుండా ఇట్లా పని చేసి వచ్చిండవు అంటే, అప్పుడు పోయినప్పుడు ఇవి రాత్రంతా మాకు కరిసినాయి, దో చెవుల దగ్గర వచ్చి అరిసినాయి, మాకు నిద్ర లేకోకుండా చేసినాయి, దానికోసం ఎట్లో గట్లా దీని గురించి తప్పించుకోవాలి కాబట్టి దాంట్లో అట్లా చెప్పింటే వచ్చిండాయి అంటే, సరే నేను ఏదో ఒకటి పరిష్కారం చేస్తానుండు అంటే, సరే మంచి సంగీతం చేసిండారు మీరు ఇంకా వెళ్ళరాండి అంటే, ఆ సమయం మేము మాకి మేము సంగీతంలో మేము ఇది చేసినాము, మాకంటూ కొంచెం గుర్తింపు ఉండాలి కదా అంటే, మా సరే మీకేం సన్మానం చేయాలా ఏమి అని అడిగితే, సన్మానం కాదు మేము అడిగేది మీరు వద్దనకూడదు అని చెప్తాడనమాట. అవి అడుగుతాయి, వద్దనకూడదు అని అంటాయి బ్రహ్మదేవునితో. ఏమి ఏం అడుగుతారు మీరు, సరే ఏం కావాలో చెప్పండి చూద్దాము అంటే, మా కొడుక్కి మా కొడుక్కి ఏం కావాలో చెప్పండి అంటే, మా కొడుక్కి మీ కూతుర్ని మేము పెళ్లి చేసుకోవాలనుకున్నాం, ఏమంటే మేము ఇంత మంచి సంగీత విద్వాంసులు కదా, మా సంగీతం చాలా ఎక్కువ కదా అనేసి అవి అడ అడుగుతాయి. ఓహోహోహో, ఎట్లానా మునుములరా మీరు, మీతో మీకి నా కూతుర్ని ఎల్లా మీరు అడిగే విధానంకి అంటే మీకు అంత ఇది అని చెప్పేసి ఏం చేయాలా అని ఆలోచన చేసి నారదంతో అడిగితే నారదుడు రేపు నెలలో రమ్మని చెప్పు స్వామి, రేపు నెల ఆషాఢ మాసం కదా, రేపు నెల రమ్మని చెప్పండి అని చెప్పి చెప్తే, సరే ఇది ఇట్లా అయిపోయింది, రేపు నెలలో అమావాస్యలో రాండి మాట్లాడదాము అని ఆ స్వామి చెప్తాడనమాట. స్వామి చెప్తేనే ఇంక సరే అని చెప్పేసి ఇంక అవి కొనుసుకొని ఎగురుకొని మేళ లోపుకొని జోరు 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 జోరుగా ఎగురుకొని వెళ్ళిపోతాయి. అబ్బా మేము సంగీ మేము మా సంగీతంకు ఉండే విలువకి మేము బ్రహ్మదేవుని కూతుర్నే చేసుకుంటా అండాము అని వాళ్ళు పండగ చేసుకొని వెళ్ళిపోతాయన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆషాఢ మాసం వస్తుంది. ఆషాఢ మాసం వస్తేనే ఏయ్ ఇంకా ఆషాఢ మాసం స్టార్ట్ అయింది ఈ రోజుతో, ఇంకంతా పదాం పదండి అని చెప్పేసి తట్లలోకి అన్నీ ఏమేం కళ్ళు అరటి పండ్లు అవి ఇవన్నీ కాయలు పండ్లు అన్నీ తీసుకొని చీర ఏంటేంటో మొత్తం అన్నీ తీసుకొని మేళాలు గీలాలు తీసుకొని కొట్టుకొని డ్రమ్స్ కొట్టుకొని విపరీతమైన గోల్ చేసుకొని పోతా ఉంటాయి. ఎక్కడ పోతా అంటారు అని ఎవరన్నా అడిగితే, ఇట్లా బ్రహ్మదేవుని కూతురికి మా కొడుకుకి సంబంధం కలుపుకొనే పోతాన్నాము, మంచి మాట చేసుకొనే పోతాన్నాము ఈరోజు అని చెప్పి చెప్పి కొనుసుకొని కొనుసుకొని పోతాయి. కొనుసుకొని కొనుసుకొని పోతా అంటే ఈ బ్రహ్మదేవుడు ఈయనకి ప్రకృతిలో ఉండే దేవాండ్లంతా వాళ్ళు కింద మంత్రులాగే కదా పనిచేసేది, ఆయనకి ముందుగానే చెప్పింటాడు, వీళ్ళంతా వస్తారు, వీళ్ళు ఒక అడుగు వస్తే ముప్పై అడుగులు కొట్టుకొని వెళ్ళిపోవాల గాలికి, వీళ్ళు అట్లా తోలాల నువ్వు, అట్లా రావాల గాలి అంటే, సరే స్వామి నేను నా పని నేను చూసుకుంటానులే అని చెప్తాడు. వీళ్ళంతా తట్లలేక అన్నీ పెట్టుకొని వాటికి పోతా అంటారు. కొంచెం ముందరకు పోతేనే గాలి విపరీతంగా వచ్చి ఓ అని ఊపేసేది, వాళ్ళందరూ విపరీతంగా ప- దిక్కులకు ఒక్కొక్కరు పడిపోయేది. మళ్ళా అన్నీ ఏరుకొని పెట్టుకొని మళ్ళీ చూసుకొని మళ్ళీ వచ్చేది, మళ్ళీ గాలి వచ్చేది, మళ్ళీ కొట్టి ఆషాఢ మాసం అంతా అట్లే జరిగిపోతుంది. ఏమిరా మనతో ఇంత మనం ఏం ప్రయత్నం చేసినా కూడా కాలేదు అని చెప్పేసి ఇచ్చేసుకుంటే తర్వాత ఆషాఢ మాసం అయిపోతుంది. ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత రెండో రోజు మళ్ళా బ్రహ్మ దగ్గరికి పోతారు అన్నీ తీసుకొని. స్వామి మేము వచ్చిన్నాము అని చెప్పి బ్రహ్మదేవునితో అడిగితే బ్రహ్మదేవుడు అంటాడు, నేను మీకు ఎప్పుడు రమ్మన్నాను, మీరు ఎప్పుడు వచ్చిన్నారు?
నేను మీకు రమ్మని ఉండేది ఆషాఢ మాసంలో రాండి అని నేను చెప్పొచ్చింటే నెల రోజులు ఉంది కదా టైము, నేను అప్పుడు చెప్పింటే ఇప్పుడు వచ్చేసి మీరు ఇట్లా చెప్తే మేము ఏం చేసేకైతుంది అంటే, స్వామి వచ్చే వస్తున్నాము, ఏదో కొంచెం మధ్యలో ఆటంకం జరిగింది అని. అవన్నీ చెప్పుకూడదు మాకి, ఆషాఢ మాసంకి రమ్మని చెప్పినాము, ఆషాఢ మాసంకి వచ్చేసి మీరు ఏదో చేసుకొని పోవాల్సిండే, అప్పుడైతే మంచి మాట చేసుకుంటా అంటే ఇప్పుడు వస్తే ఎట్లా అని చెప్తాడు. అవును సరేలే మరి ఇంక ఇది అయ్యేది కాదు పోయేది కాదు అని చెప్పేసి ఇంక వాళ్ళు ఏం చేయాలి స్వామి అంటే, మళ్ళీ ఇంక ఆషాఢ మాసమే నా మాట నా మాట ఎప్పుడు తప్పే లేదు అని చెప్పి చెప్తే ఇంక సరేలే అని చెప్పి ఇంక వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. తలకాయ అంతా దించుకొని వెనక్కి వెళ్ళిపోతారు, పొరపాటు మందే అనేసి. మళ్ళీ దేవుళ్ళంతా మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని ఇట్లా పరిస్థితి ఉంటే ఒక రాక్షసులు వీళ్ళు, దోమలంటే ఒక రాక్షసులతో సమానము, జనాల రక్తం పీల్చుకొని తినేవాళ్ళు తాగేవాళ్ళు వీళ్ళు, వీళ్ళకే మా మన పైన ఇంత ఆలోచన ఉంటే ఇంక జనాల్లో కూడా ఎన్ని రకాల మార్పులు ఉంటాయి అని ఆలోచన చేసి అప్పుడు ఏం చెప్పినారంటే, వీళ్ళని రాక్షసులు ప్రయాణం కదా ఇది, రాక్షసుల్ని ఇటు మన దేవలోకంకి వచ్చేదానికి ప్రయత్నం చేసిండారు కదా, దాని నుంచి ఈ నెలంతా ఎటువంటి శుభకార్యాలు జరుపుకోకుండా, ఎటువంటి ఒక కొత్త వేటివి ఒక జరుపుకోకుండా అశుభ కార్యాలకు మాత్రం చేసుకొని శుభకార్యాలకు మాత్రం దీనికి లేదు అని చెప్పేసి ముందుగానే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని ఏటివి శుభకార్యాలు లేకోకుండా చేసుకుంటారు. దాంతోపాటు ఇంకా కొంతమందికి ఉండే డౌట్ ఏమంటే, ఈ విషయం కూడా చెప్తాను. కొత్తగా పెళ్ళైన తర్వాత కోడలు అత్త అనేవాళ్ళు ఎందుకు ఆ బిడ్డని పుట్టినింటికి పంపించాలంటే, మొదటగా శుభంలో ఉంటారు కాబట్టి, ఒక సంవత్సరం పూర్తి అయిండదు కాబట్టి, సంవత్సరం పూర్తి కాకున్నట్లే వాళ్ళిద్దరూ ఒక వాకిల్లో కొట్ల వాకిల్లో తిరిగితే మామూలుగా ఇద్దరికి ఒక శత్రువులకి ఒకరిని చూస్తే ఒకరికి ఎట్లుంటుందో అత్త కోడలు కూడా అట్లా ఉంటుంది కాబట్టి దాని నుంచి వాళ్ళిద్దరూ ఒకే వాకిల్లో పారాడకూడదు. వాళ్ళు పారాడిందంటే వీళ్ళు లేకుండా పోకున్న సమస్యలు వస్తాయి, ఒకరిని చూస్తే ఒకరు సరిపోదు అని చెప్పేసి పెద్దోళ్ళు మొదటి సంవత్సరం ఇట్లా కాకుండా పోతే జీవితాంతం బాగా కలిసి ఉంటారు అత్త కోడళ్ళు అనే దానికోసమే ఇది వాళ్ళు ఇది చేసేసి చెప్పిండేది ఒక శాస్త్ర ప్రకారం తయారైండేది. దాని నుంచి ఎప్పుడన్నా కూడా కొత్తగా పెళ్ళైతే అత్త కోడలు ఒక దాంట్లో ఒక వాకిల్లో పారాడకూడదు అనేది ఒక శాస్త్రము. దానికి ఇంకా వేరే శాస్త్రాలు కూడా ఉన్నాయి. నా నా సబ్జెక్ట్లో ఉండేది నాకు తెలిసిండేది నేను చెప్తా ఉండేది. దానికోసం ఒక మనిషి ఎంత ఆశపడాలో, ఒక మనిషి ఎంత త్యాగం చేయాలో, ఒక మనిషి శక్తి ఎంత ఉంటుందో అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలా. అది ఎట్లా అంటే దేవుడు దేవుడే, దెయ్యం దెయ్యమే అనేది ఉంటుంది. కాకుంటే దేవుడు దెయ్యం ఒకటే కాదు కాబట్టి దీని గురించి ఈ పొద్దు ఈ ఈ వచ్చిండే ప దీనికి పరిష్కారము, దీనికి వచ్చిండేది ఇదేమి ఆషాఢ మాసం అనేది ఏమి అంటే ఇది రాక్షసుల కాలం కాబట్టి శుభకార్యాలు ఉండకూడదు కాబట్టి దీనికి చెప్పిండే చేసిండేది. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కానీ కొన్ని కొన్ని విషయాలు ఇది ఒక కథగా చెప్పినా ఒక అర్థం ఏం చెప్పినా కూడా మీకు పిన్ టు పిన్ అర్థమయ్యేట్లా పత్తికాయ తీసి చూస్తే పురుగులుండే రకంగా ప్రతి ఒక్కటి చూసుకొని ఎట్లా మీకు అర్థమయ్యేట్లా ప్రతి ఒక్కరికి చెప్తాను. దయచేసి నా పేరు నాగరాజు దా నాది ఛానల్ పేరు వచ్చేసి నాగరాజు Dasappa హిందూపూర్ శ్రీకంఠ యూట్యూబ్ ఛానల్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి విషయాలు ప్రతి ఒక్కటి చాలా మంది తెలుసుకుంటానండి. ఇంకా ఏదన్నా డౌట్లు ఉంటే నాకు చెప్పండి. స్వామి ఇట్లా పలి పలాని కథ గురించి నువ్వు ఏదన్నా చెప్పండి అని చెప్తే కూడా చెప్తాను. కాకుండా పోతే నేను చేసేటివన్నీ మంచి పనులే కాబట్టి ప్రతి ఒక్కరు వీడియో చూస్తాండే వాళ్ళందరికీ తెలుసు. నలుగురిని ఒక ట్రాక్ కింద పోతా ఉండే వాళ్ళని ఒక ట్రాక్ పైన ఒక లెవెల్గా తీసుకోపోవాలనేదే నా ఆలోచన విధానం. ఇంక అంతకుమించి ఏమీ లేదు. మహానుభావుడు అంటే ఏమి, మనం ఉండాల్సిన విధానం ఏమి అనే దానికోసం ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. Nagaraj Dasappa Hindupur Srikanthapur YouTube channel subscribe చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు నచ్చితే మాత్రమే లైక్ కొట్టండి. కాకుండా పోతే ఇట్లా విషయాలు మాత్రం ప్రతి ఒక్కరికి మీ నుంచి ఒక నూరు మందికి పోయేట్లా మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఒక విషయం తెలిసిందంటే, ఒక శుభం తెలిసిందంటే, ఒక మంచితనం మంచి విధానం తెలిసిందంటే నా వరకు మాత్రమే ఉండకూడదు. నా నుంచి ఇంకా స్ప్రెడ్ కావాలా, ఇంకా చాలామందికి తెలియాలి. అన్ని మంచి విషయాలే, మన సాంప్రదాయాల విషయాలే, మన పద్ధతుల విషయాలే. కొన్ని కొన్ని విషయాలు కొంచెము సాధ్యమైనంత మీకు నేను తెలియచేసేకి నీట్గా చెప్పేంతవరకే చెప్తాను. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు మంచి జరగండి, అందరూ బాగుండండి. ఆషాఢ మాసం గురించి ఈ వివరాలు నెక్స్ట్ ఏదన్నా ఇంకొక విషయం ఏమన్నా ఉంటే దాని గురించి ఇంకొక వీడియో చేసుకుంటాను. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, లక్ష్మీనారాయణ. అందరినీ శనక్షం అందరూ సల్ల కాపాడ తల్లిదండ్రులు నాకు ఎలాంటి కోటి బ్రహ్మణ. గోవింద గోవింద గోవింద.